ఓం శ్రీ మహాగణపతయే నమః. అందరికీ నమస్కారం. MOKSHA MARGAM SANATANA DHARMAM ఛానల్కు స్వాగతం. నేను ఈ వీడియోలో చెప్పబోయే స్తోత్రాన్ని మీరు ప్రతిరోజు సాయంత్రం భక్తి, శ్రద్ధ, విశ్వాసంతో చదివినట్లయితే ఆరు నెలల్లో మీరు తెలిసో తెలియకో అవసరముండో చేసిన అప్పులు సున్నాకి చేరతాయి. స్మరామి దేవదేవేశం వక్రతుండం మహాబలం షడక్షరం కృపాసింధుం నమామి రుణముక్తయే. ఏకాక్షరం హేకదంతం ఏకం బ్రహ్మ సనాతనం ఏకమేవాద్వితీయం చ నమామి రుణముక్తయే. మహాగణపతిం దేవం మహాసత్వం మహాబలం మహావిఘ్నహరం శంభో నమామి రుణముక్తయే. కృష్ణాంబరం కృష్ణవర్ణం కృష్ణగంధానులేపనం కృష్ణసర్పోపవీతం చ నమామి రుణముక్తయే. రక్తాంబరం రక్తవర్ణం రక్తగంధానులేపనం రక్తపుష్పప్రియం దేవం నమామి రుణముక్తయే. పీతాంబరం పీతవర్ణం పీతగంధానులేపనం పీతపుష్పప్రియం దేవం నమామి రుణముక్తయే. ధూమ్రాంబరం ధూమ్రవర్ణం ధూమ్రగంధానులేపనం హోమధూమప్రియం దేవం నమామి రుణముక్తయే. ఫాలనేత్రం ఫాలచంద్రం పాశాంకుశధరం విభుం చామరాలంకృతం దేవం నమామి రుణముక్తయే. ఇదం తృణహరం స్తోత్రం సంధ్యాయాం యః పఠేన్నరః షణ్మాసాభ్యంతరేణైవ రుణముక్తో భవిష్యతి. ఇది ఋణ విమోచన మహాగణపతి స్తోత్రం. విన్నారు కదండి ఋణ విమోచన మహాగణపతి స్తోత్రం. ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు సాయంత్రం భక్తి, శ్రద్ధ, పూర్తి నమ్మకం ఉంచి చదివినట్టయితే మీ అప్పుల బాధలు తొలగిపోయి మనశ్శాంతిగా ఉండొచ్చు. ఆ గణపతి అనుగ్రహం మీ అందరికీ కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.